ఇప్పుడే అందిన వార్త, 500 రూపాయల నోట్ల పైన RBI కొత్త రూల్స్ రేపటి నుంచి అమలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడు ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. చాలా మంది వీడియోస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మర్చిపోతున్నారండి. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పెట్టి ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాము. చాలా మంది దగ్గర చిరిగిన, తడిసిన కరెన్సీ నోట్లు ఉండవచ్చు. ఆ నోట్లు పనికిరావని భావించి కొందరు పక్కన పడేస్తుంటారు. ఏటీఎంలో మనీ విత్డ్రా చేసినప్పుడు పెద్ద మొత్తంలో అమౌంట్ అందుకున్నప్పుడు ఇతర మార్గాల్లో తడిసిన లేదా చిరిగిపోయిన కరెన్సీ నోట్లు రావచ్చు. అయితే వీటిని బ్యాంకులో మార్చుకోవచ్చు. దేశంలో అన్ని ప్రాంతాల్లో ఏ బ్యాంకులో అయినా తడిసిన కరెన్సీ నోట్లు, మ్యూటిలేటెడ్ నోట్స్ ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. అయితే నోట్లను చిన్న మొత్తంలో, పెద్ద మొత్తంలో మార్చుకునే విషయంలో నిబంధనలు వేరే ఉంటాయి. ఎలాంటి నోట్లు మార్చుకోవచ్చు, ఎంత మొత్తంలో ఎక్స్చేంజ్ చేయవచ్చు అనేది వంటి వివరాలు చూద్దాం. సాయిల్డ్ నోట్లు అంటే భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ వెబ్సైట్ ప్రకారం సాయిల్డ్ నోట్ అంటే సాధారణంగా వినియోగ కారణంగా మారిన వాటిని, మురికి మారిన నోటు కావచ్చు, రెండుగా చిరిగిన ముక్కలు, ఒకటి అతికించిన నోటు కావచ్చు. అయితే దీన్ని అన్ని కీలక వివరాలు అయితే ఉంటాయి. వీటిని బ్యాంకులో ఇచ్చి అకౌంట్లో డబ్బులు క్రియేట్ చేసుకోవచ్చు, లేదా బ్యాంకు ఏదైతే బకాయిలు చెల్లింపులకు అయితే వాడుకోవచ్చు. ఇక మ్యూటిలేట్ నోట్స్ అంటే మ్యూటిలేట్ నోట్స్ అనేది ఒక భాగం లేని రెండు కంటే ఎక్కువ ముక్కలు కలిపి అతికించిన నోటు మ్యూటిలేట్ నోట్లు. ఏదైనా బ్యాంక్ బ్రాంచ్లో డిపాజిట్ చేయవచ్చు. ప్రైవేట్ మనీ చేంజర్స్ లేదా నకిలీ కరెన్సీ నిర్వహించే డీలర్స్ ఎక్సైజ్ సర్వీసులు దుర్వినియోగం చేయకుండా బ్యాంకులు చర్యలు అయితే తీసుకుంటాయి. ఇంకా పొలుసులుగా కాలిపోయిన, ఏదైతే అంటుకపోయిన నోట్లు ఉంటాయి కదా, వాటి కూడా పొలుసులుగా మారిన లేదా బాగా కాలిపోయిన, విడదీయరాని విధంగా ఒకదానితో ఒకటి అతుక్కోపోయినా సాధారణంగా వినియోగానికి పనికిరాని నోట్లను కూడా బ్యాంకులో ఎక్స్చేంజ్ అయితే చేసుకునే అవకాశం ఇక ఉండదు. వీటిని కేవలం RBI ఇష్యూ ఆఫీసులో మాత్రమే అయితే మార్చుకోవచ్చు. వీటిలో ఒక వ్యక్తి ఎంత మొత్తంలో ఎక్స్చేంజ్ చేయవచ్చు అంటే ఒక వ్యక్తి గరిష్టంగా ఎక్స్చేంజ్ చేసుకునే నోట్లు సంఖ్య 20 కంటే తక్కువ ఉండాలి. విలువ పరంగా చూసుకున్నట్లయితే 5,000 మించకూడదు. ఈ మొత్తాన్ని బ్యాంక్ కౌంటర్లో ఉచితంగా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. ఏదైతే నోట్ల సంఖ్య రోజుకు 20 నుంచి లేదా 5,000 రూపాయల కంటే ఎక్కువ ఉంటే బ్యాంకులు వాటిని రిసిప్ట్ ద్వారా అంగీకరిస్తాయి. ఆ మొత్తాన్ని తర్వాత అకౌంట్లో క్రెడిట్ అయితే చేస్తాయి. అయితే కొందరు సర్వీస్ ఛార్జీలు అయితే వర్తిస్తాయి అన్నమాట. తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే మ్యూటిలేట్ కావచ్చు, పర్ఫెక్ట్గా లేని నోట్లు తక్కువ సంఖ్యలో కూడా ఉన్నప్పుడు నాన్ చెస్ట్ బ్రాంచ్లు నోట్లు పరిశీలిస్తాయి. ఒక వ్యక్తి 5 నోట్ల వరకు బ్యాంక్ అకౌంట్లో కౌంటర్లో మార్చుకోవచ్చు. నాన్ చెస్ట్ బ్రాంచ్లో దెబ్బతిన్న నోట్లపై నిర్ణయం తీసుకోలేకపోతే నోట్లు రిసిప్ట్ ద్వారా స్వీకరిస్తారు. ఆ నోట్లను సంబంధిత కరెన్సీ ఏదైతే చెస్ట్ బ్రాంచ్ పంపుతాయి. రిసిప్ట్లో వ్యక్తికి చెల్లింపు తేదీ గురించి తెలియజేస్తాయి. అప్పటి నుంచి 30 రోజుల కంటే ఎక్కువ సమయం పట్టదు. ఎలక్ట్రానిక్ విధానంలో అమౌంట్ అయితే క్రెడిట్ చేయడానికి వివరాలు అయితే తీసుకుంటారనమాట. ఇలా 5,000 రూపాయలు అంటే దాదాపు 100 రూపాయలు, 200 రూపాయలు, లేదంటే 5,000 రూపాయలు అంటే సారీ 500 రూపాయలు ఈ రకంగా ఉంటాయి. కాబట్టి వాటికి సంబంధించి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్లు అయితే వర్తిస్తాయి. దీంట్లో.